మొన్ననే కదా లక్ష్మి విషం తీసుకొని హాస్పిటల్లో చావు బతుకుల్లో అంటే విహారీ యాగం చేసి కాపాడి ఇంటికి తీసుకొచ్చాడు. మళ్ళీ అంతలోపే సూసైడ్ చేసేసుకుంటుందండి, చెరువులో దూకేస్తారనమాట. ఈసారి రెండోసారి ఎవ్వరికి తెలియకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి చెరువులో దూకుద్ది. అంటే ఎవరు చూడకపోతే ఎవరు కాపాడరు కదా, ఇంకా అందరికీ హాయిగా ఉండొచ్చని. అసలు ఏమైందంటే ఇంకా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి రాగానే అందరూ క్వశ్చన్ చేస్తూ ఉంటారు లక్ష్మి తాళి గురించి. ఇంకా విహారీ వాళ్ళ అమ్మ అయితే ఇంకో స్టెప్ ఎక్కేసి ఇంకా ఇరవై నాలుగు గంటల్లో నీ భర్త డీటెయిల్స్ నాకు తెలియదు లక్ష్మి, నేను ఊరుకోనని చెప్తానమాట. ఇంకో పక్క కనక మహాలక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న విహారికి కాల్ చేసి, బాబు మీ ఇద్దరితో సంతాన లక్ష్మి వ్రతం చేయించాలనుకుంటున్నాను, మీరిద్దరైతే గుడికి వచ్చేయండి అని చెప్తుంది. ఇంకా మన లక్ష్మికేమో దిక్కు తెలవదు, ఇరవై నాలుగు గంటల్లో నా భర్త ఎవరో చెప్పాలని ఇంకా విహారీ వాళ్ళమ్మ అడుగుతుందని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇంకా అక్కడైతే నిలబడుకొని ఉంటే తన అంతరాత్మ అయితే వచ్చి చెప్తుంది, నువ్వు నీ ప్రేమ అనే శ్వాసను ఆపేసుకో, ఇంకా అదొక్కటే నీకు దారుందని సలహా ఇస్తుంది. అంతే, ఇంకా పక్కనే ఉండే చెరువులో అయితే దూకుద్ది. ఇంకా విహారీ అయితే లక్ష్మిని ఎత్తుక్కుంటా అయితే బయటకు వస్తాడనమాట. అలా బయటకు వచ్చినప్పుడు కరెక్ట్గా లక్ష్మి అయితే చెరువులో దూకేదైతే చూసేస్తాడనమాట. ఇంకా ఏం జరుగుతుందో అయితే చూద్దామన్నమాట. Thank you.